హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నాకు ఫామ్ హౌస్ ఉండాలి, హైదరాబాద్కు దగ్గరలో ఉండాలి, జనగామ జిల్లా కేంద్రానికి జస్ట్ ఒక 15 కిలోమీటర్ దూరంలో ఉండాలి అనుకునే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ సైట్ అండి. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కి విలేజ్కి ఆనుకొని ఒక 20 గుంటల వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. ఇది బీటీ రోడ్కే ఉంటుంది. ఇది కనిపించేది విలేజ్, ఇది ఒక విలేజ్కి వెళ్తుందండి. ఇది హైవే రోడ్ కనెక్టివిటీ రోడ్. ఇది వచ్చేసి మొత్తము 20 గుంటల వ్యవసాయ భూమి. ఇది మొత్తం మనకు ఫామ్ హౌస్ టైప్లో ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక 1.5 అవర్ జర్నీలోనే ఇక్కడికి రావచ్చండి మనము. ఇగో ఇక్కడ చుట్టూ కనీలు ఉన్నాయి కదండి, కనీలు బౌండరీస్ ఫిక్స్ చేశారండి, క్లియర్ టైటిల్. అయితే మనం కడీలు ఉండి ఇలాంటి కడీలు ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నదనుకో, సైడ్ వచ్చేసి క్లియర్ టైటిల్ అవుతుంది అది. ఈ విధంగా కడీలు చుట్టూ కడీలు చూడండి. ఇది మొత్తం 20 గుంటలకి 20 గుంటలు పొలమే ఉందండి. మనకు ఒక మంచి గెస్ట్ హౌస్ లేదంటే ఒక చిన్న ఫామ్ హౌస్ చేసుకొని ఉండే వాళ్ళకైతే చాలా బెస్ట్ సైట్ ఇది. చాలా బాగుంటుంది సైటు. ఇది జనగామ జిల్లా కేంద్రానికి 15 కిలోమీటర్ దూరంలో, మనకు హైదరాబాద్కు 95 కిలోమీటర్ దూరంలో, వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు 65 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది మండల కేంద్రానికి జస్ట్ ఒక 5 కిలోమీటర్ దూరంలో విలేజ్కి ఆనుకునే ఉంటుందండి. మనకు ఇక్కడ ఒక చిన్న ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకొని, ఇది స్టేయింగ్ ఏరియా అండి, ఇక్కడ ఉండవచ్చు. ఒక గెస్ట్ హౌస్ కానీ ఒక చిన్న ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకొని ఇక్కడనే ఉండొచ్చు కూడా. మనకు వీకెండ్లో వచ్చి ఫ్యామిలీతో మంచిగా ప్రశాంతంగా ఉండిపోవడానికి చాలా బాగుంటుంది ఈ సైటు. ఇది వచ్చేసి సైట్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇక చూడండి చుట్టూ బౌండరీస్, బ్యాక్ సైడ్లో కూడా ఎలాంటి చిన్న సమస్యలకు జీరో ఉన్న సైట్ అండి ఇది. ఇగో చూడండి ఇట్లా ఈ విధంగా చుట్టూ కడిలేసి బౌండరీస్ ఫిక్స్ చేశారు. మనకు డెవలప్మెంట్ విషయానికి అయితే చుట్టుపక్కలంతా తోటలు, ఫామ్ హౌజెస్, పొలము ఇట్లా ఈ విధంగా అన్నీ ఉన్నాయండి. దీని పక్కనే ఒక పెద్ద వెంచర్ ఉన్నది, 68 ఎకరాల మామిడి తోట ఉన్నదండి. పెద్ద గెస్ట్ హౌజు చాలా బాగుంటుంది. మనకు ధర విషయానికి వస్తే ఒక గుంటను గుంట వైజ్గా అమ్ముతున్నారండి వీళ్ళు. ఒక గుంటకు 1,45,000 అంటున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి. ఫర్ గుంట 145 lakhs, 1,45,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, కూర్చుంటే మాట్లాడవచ్చు. రైతు దగ్గర ఉంది కాబట్టి రేట్ తగ్గవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి.